హాయ్ అందరికీ, welcome back to our channel. Thumbnail చూస్తానే అర్థమైంది. నిన్న సుమిత్ర వచ్చి 75 ఐడీలు రోజు క్రియేట్ చేయగలదు. తనతో పాటు ఇద్దరు కలిసి చేసి నన్ను ఏడిపిస్తూ, నన్ను బాధ పెడుతూ, నన్ను ఇంతగా సతాయిస్తున్నారు అని తను చెప్పింది అని చెప్పి నేను వీడియో తీశాను. దానికి వచ్చిన నాకు రెస్పాన్సిబుల్ ఏమిటంటే, చూడండి ఇక్కడ ఏం మాట్లాడారో. ఈశ్వర్ అంట తన నేము, శకుంతల వాళ్ళ బాబాయ్ అంట. నాకైతే ఎవరైంది అని తెలీదు, నాకైతే కానీ వాళ్ళ బాబాయో కాదో కూడా తెలీదు, ఎవరు కామెంట్ చేశారో కూడా తెలీదు. ఐడితో సహా మీకు చూపిస్తున్నాను. ఈశ్వర్ అని ఉంది చూడండి. అతను ఏమన్నారంటే, నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారంట, నన్ను స్టేషన్కి రమ్మన్నారు. ఓకే, నేను కూడా వస్తానన్నయ్య, స్టేషన్కి రండి, అలానే సుమిత్రని తీసుకొని రండి అని నేను చెప్పాను. తనకేమన్నా అంటే, నువ్వు తీసుకొని రా సుమిత్రనని. నాకేం అవసరం అన్నయ్య, మీ మీద సుమిత్ర చెప్పింది మీరు తప్పు చేశారా లేదా అన్నది మీ పేరు వచ్చింది కాబట్టి నేను మెన్షన్ చేశాను. ఇంతకుముందు ఎప్పుడైనా మీ పేరు మెన్షన్ చేశానా మీరే చెప్పండి. తను చెప్పింది కాబట్టి నాకు రీజన్ తెలియాలి కాబట్టి నేను మీ వీడియో తీసి పెట్టాను. అంతేకాని మీరు ఏదేదో కాయగత్తుకొని ఏదేదో మాట్లాడితే మేమేం చేయలేమక్క. సుమిత్రని తీసుకొని రాండి స్టేషన్కి, నేను కూడా వస్తాను, నాకు కూడా మంచిదేను. నేను అది కూడా ఏమన్నాను, అక్క మీకు అన్నయ్య మీ భర్తలు సంపాదిస్తుంటే ఉండలేకున్నారక్క ఇళ్ళల్లో, అక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీద ఎందుకు అక్క పడతారు? నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను అని ఒక్కతే నేను అడిగింది. మీరు రిచ్చు, మీరు అది ఇదని నేను మాట్లాడలేదు. మీరు తింటే మీ బంగారు పళ్ళెంలో తిని బంగారు పళ్ళెంలో ఉండండి అక్క, అంతేగాని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీద పడద్దు అని చెప్పి నేను అన్నాను. అది ఒకటి. తను ఏమన్నాడంటే దానికోసం చూడండి ఇక్కడ కామెంట్స్ మొత్తం ఉన్నాయి, మీరే అర్థం చేసుకొని మీరే సొల్యూషన్ చెప్పండి. దయచేసి చెప్తున్నాను, నా జోలికి రావద్దు, నా ప్రస్తావన ఎత్తద్దు. నాతో ఏం అవసరం అని మీకు చెప్పండి, నాతో ఏం అవసరం మీకు చెప్పండి. మీ లైఫ్ మీరు బతకండి, నా లైఫ్ నేను బతుకుతాను. ఎవరో లైఫ్లోకి ఎంటర్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. మీ లైఫ్లో మీకు ఉంటాయి, మా లైఫ్ మాకు ఉంటుంది. ఎవరో లైఫ్లోకి వచ్చి ఎవరో అమ్మాయిని ఏడిపిస్తే మీకేమొస్తుంది నాకు చెప్పండి. నేను బాధపడితే మీకేమొస్తుంది చెప్పండి, అది కూడా చెప్పండి. లేదంటే మీకేమన్నా నేను ద్రోహం చేశానా, మిమ్మల్ని ఏమన్నా నేను అన్యాయం చేశానా, మిమ్మల్ని ఏమన్నా నేను అన్నానా చెప్పండి. అది కూడా అక్క శకుంతలక్క చెప్తున్నాను, మీ బాబాయ్ వచ్చారంట, మీ బాబాయ్ అంత తను ఎవరో నాకైతే తెలియదక్క, చెప్తున్నాను. మీ బాబాయ్ కూడా చెప్పక్క, నాకు అవసరం లేదు ఒకరితో. అది తప్పు చేసింది ఒప్పు చేసింది సుమిత్ర మీతో మాట్లాడుతున్నది కదా, సుమిత్రానే కదా నీ లైవ్కి ఎక్కువ వస్తున్నది. నా లైవ్ నేను తిడుతునే కొద్దీ, నేను హైట్ చేసే కొద్దీ నీ లైవ్కే వస్తుంది, నువ్వే మాట్లాడుకోక, అది నీ రెస్పాన్సిబుల్, నాకు అవసరం లేదక్క. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ప్రభావతి అక్క వచ్చింది లైవ్లోకి. ఆ అక్క ఏమనంటే, అక్క మాట్లాడేది కరెక్ట్ అంట, నేను మాట్లాడేది తప్పంట. ఓకే, నువ్వు మాట్లాడేది కరెక్టే కదా, సరే కాదని చెప్పలే, నువ్వు మాట్లాడేది కరెక్ట్, నేను మాట్లాడింది తప్పు, నేను వీడియో తీయడం కూడా తప్పే కాదని చెప్పలే నేను. నన్ను ఎందుకు బ్యాన్ చేశావు, నన్ను ఎందుకు బ్యాన్ చేశావు, సుమిత్రతో కలిసి నన్ను ఎందుకు బ్యాన్ చేశావు అక్క? కామెంట్ బాక్స్ ఆఫ్ చేశావని కామెంట్ చేసినావు నువ్వు. కామెంట్ బాక్స్ నేను ఆఫ్ చేయలే. యూట్యూబ్ అనేది కామెంట్స్ అన్నీ నా లైవ్లన్నీ కామెంట్స్ బాక్స్ ఆఫ్ అయింది. నేను కావాలి మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తేనే ఆన్ అవుతుంది, లేదంటే ఆన్ అవ్వటం లేదు కామెంట్ బాక్స్. నిన్న మీరు మెసేజ్ పెట్టిన తర్వాత నేను చూశాను, చూసిన తర్వాత కామెంట్ బాక్స్ ఆన్ చేశాను. అప్పటి వరకు మీ కామెంట్ బాక్స్ నాకు ఆఫ్ ఉందని నాకు తెలియదు.
మీరు ఏదేదో గీసుకొని పొడక పుల్లతో కొన్ని గీసుకుంటానంటే నేనేం చేయలేను. అయినా కానీ మీ లైఫ్ నేనేమన్నాను, ప్లాట్ఫారం మీద దోశలు అమ్ముతుంది అని చెప్పాలి. అక్క దోశల వ్యాపారం చేస్తుంది, పలానా శాత దోశల వ్యాపారం చేస్తుంది, మంచి లైఫ్లో ఉంది, మంచి పొజిషన్లో ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళ మీదకి ఎందుకు వస్తారక్క? మీరు కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే కదక్క అన్నానే కానీ నిన్ను ఏదో నువ్వు మాట్లాడలేదు, ఏదో నువ్వు చేయలేదక్క. నువ్వు మాట్లాడింది కరెక్ట్ అయితే నీ ఇంట్లో వాడికి కరెక్ట్ ఉంటుందేమో, లేదంటే నీకు నచ్చిన వాళ్ళకి కరెక్ట్ ఉంటుందేమో. అందరికీ కరెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, అందరికీ చేయాల్సిన అవసరం లేదు కదా. నీ లైఫ్ మీరు చేసుకోండి. పిల్లల ఉసురు, నా ఉసురు పిల్లలకు తగులుతుంది అని నేను అనలేదు. మీకు పిల్లలు ఉన్నారు, నా ఉసురు తగులుతుంది మీకు, నాకు ఉసురు తగులుతుంది నేను కూడా అన్నాను. నువ్వేమన్నావు, నీకు పిల్ల సరే మీ పిల్లలకి తగులుతుంది ఉసురు అనేది నేను తప్పే, నువ్వు అనింది రైట్ అక్క చెప్పు. నా పిల్లకి తగులుతుంది ఉసురైతే, నేను తప్పు చేస్తే నా పిల్లకి తగులుతుంది అన్నావు. నేనేం తప్పు చేశాను నిరూపించాలి కదా, నిరూపించాలి కదక్క. మీరు ఎందుకు నన్ను బ్యాచ్ చేస్తున్నారు అయినా కానీ అక్క సుమిత్రతో చేరి మీరు ఎందుకు బ్యాచ్ చేస్తున్నారు? మీరు చేరినప్పుడు సుమిత్రతో మాట్లాడండి, సుమిత్ర మీ లైవ్కి వస్తుంది, మీరు తనతో మాట్లాడుతున్నారు కదా ప్రతిరోజు. నేను మాట్లాడటం లేదు కదా, అది మీరు మాట్లాడుకోండి అక్క, మీరు చేసుకోండి, నన్ను అనాల్సిన అవసరం లేదక్క చెప్తున్నాను. నేను ప్లాట్ఫారం మీద దోశలు అమ్ముతుంది అన్నీ నేను మాట్లాడలేదు. అక్క దోశల వ్యాపారం చేస్తుందని రెస్పాన్సిబుల్కి వాళ్ళకి చెప్పాను అంతేకాని నేను వీడియోలో ప్రభావతి అంటే ఎవరు అని అడిగే వాళ్ళకి మాత్రమే నేను సమాధానం చెప్పానే కానీ నువ్వు ఏదో కాయగొత్తుకొని ఏదో మాట్లాడతావని నేను అనుకోలేదక్క. నేను చెప్తున్నాను, మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి దృష్టిలో ఉన్నారు, మంచి ఆదాయంలో ఉన్నారు, మా వాళ్ళ మీద ఎందుకు పడతారక్క అన్నాను. నువ్వు మళ్ళీ ఏమన్నా నా పేరు పెట్టుకొని వాడుకొని నువ్వు ఫేమస్ అవుదామని అనుకుంటున్నాము. నీ పేరు పెట్టుకొని వాడుకొని రావాల్సిన అవసరం లేదు. ఒకరి వల్ల నేను పైకి ఎదగాల్సిన అవసరం లేదు. కానీ నాకు శక్తి ఉంటే ఎదుగుతాను, లేదంటే ఇలానే ఉంటాను. కానీ ఒకరి మీద ఒపీనియన్, ఒకరి కాళ్ళ మీద ఎంతసేపు అని నిలబడతాం చెప్పండి అక్క, మీరే చెప్పండి. మీరు మాట్లాడడం రైట్ అక్క, ఇవన్నీ చెప్పండి ప్లీజ్. అందరూ చూడండి, ఇక్కడ ప్రభావతి ఉంది కదా అక్క, కామెంట్స్ మీరే చూడండి ఎలా మాట్లాడిందో అక్క. ఆమె మాట్లాడేది రైతు కాదనలా, నేను కూడా ఆమె మాట్లాడేది కరెక్ట్, ఇక్కడ మాట్లాడేది తప్పు అన్నది సరే దానికి కూడా ఒప్పుకుంటాను. ఇప్పుడు దీనికి ఏమాత్రం నాకు పిల్ల, నీకు పిల్ల ఉంది అన్నావు, నాకు పిల్లలు లేరు, నేను గొర్రెలని నేను చెప్పానక్క. చెప్పాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు పిల్ల ఉంది, నీకు పిల్లలు లేరా అంటే ఎందుకు నువ్వు మాట్లాడేది అంటే నేను గొర్రెలని మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు అక్క? అర్థమవుతుంది అక్క నీకు. నేనేమన్నాను, పిల్లలు ఉన్నారక్క నీకు, మా ఉసురు పోసుకోకక్క, మా ఉసురు పోసుకోవద్దు. నా మిడిల్ క్లాస్ మీద మీరు ఎందుకు పడతారు? మీరు కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా, మీరు పుట్టుకతోనే రిచ్ రాలేదు కదా అక్క అన్నాను నేను. అక్క అని సంబోధించే మాట్లాడాను కానీ అక్కడ మిమ్మల్ని బ్యాచ్ చేసి మాట్లాడలేదు. మీరు ఏదో మాట్లాడుకొని ఏదో చేసుకుందాం అనుకుంటే మీ ఇష్టం అది. నన్ను బ్యాచ్ చేసి మీరైతే ఎదగాలని చూస్తున్నారా? నన్ను బ్యాచ్ చేసి మీరు ఫేమస్ అవుదామని చూస్తున్నారక్క చెప్పండి. అంటే ఒకరిని బ్యాచ్ చేస్తే ఫేమస్ అవుతామని మీకు ఒక ఏమైనా ఐడియా ఉందా ఎలా అని నాకైతే తెలియదక్క. ప్లీజ్ దయచేసి నన్ను వదలండి, నాతో అవసరం లేదు మీకు. నా లైఫ్ నేను బతుకుతున్నాను, మిమ్మల్తో నేను డిపెండ్ అవ్వలేదు, మీ వీడియో మీ జోలికి రాలేదు, మీతో నేను వదిలేసుకున్నాను ఎప్పుడో. మీరు ఒక మాట అన్నారు గుర్తుంది, అది సోషల్ మీడియాలో కూడా నేను చూపించగలను, సోషల్ మీడియాలో కూడా పెట్టగలను. నేను ఎందుకు పెట్టలేదు, నేను ఎందుకు పెట్టలేదు, అవసరం లేదు. ఇది ఫ్యామిలీలో జరిగింది, ఫ్యామిలీ ప్రాబ్లం, మీ ఫోన్లలో జరిగింది కాబట్టి ఫోన్లో వాడికి అది ఉంటుంది చెప్తున్నాను కదా. లైవ్లో జరిగింది, యూట్యూబ్లో జరిగింది, యూట్యూబ్ వాడికే ఉంటుంది. అంతేగాని లైఫ్ని తెచ్చి యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్ని తెచ్చి లైఫ్లో పెట్టాల్సిన అవసరం నాకు లేదక్క.
మీ బతుకులు మీరు బతుకుతున్నారు, నా బతుకు నేను బతుకుతున్నాను. అంతేగాని నా లైఫ్లోకి మీరు రావాల్సిన అవసరం లేదు, మీ లైఫ్లోకి నేను రావాల్సిన అవసరం లేదు, నన్ను మీరు బాధ పెట్టాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ ఏమైనా జరిగిందంటే మిమ్మల్ని సుమిత్ర అన్నది కాబట్టి మీరు సుమిత్రతో మాట్లాడుకోండి, అంతేకాని నన్ను అవ్వాల్సిన అవసరం లేదు. నేను వీడియో తీశాను, నేను కాదని చెప్పలా. నా బాధ కొద్దీ నేను తీశాను. ఎందుకు మీరు నన్ను బ్యాచ్ చేశారక్క అని చెప్పి నేను సోషల్ మీడియాలో జరిగింది కాబట్టి సోషల్ మీడియాలోనే మీకు నేను తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి, నన్ను ఎందుకన్నారు అని నేను చెప్పాలి. ఎంతోమంది లైవ్లోకి పోయి బాధ పెట్టిందో నాకు తెలుసక్క, మీకేం తెలుసక్క, మీకేమక్క, మీకేమక్క బాధపడేది ఈరా, నేను ట్రబుల్ అయ్యేది నేను, ఫ్యామిలీతో రిస్క్ చేసింది నేను. మీరంతా కలిసి నన్ను ఫ్యామిలీలో చేసి మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్పని అక్క ప్రభావతి అక్క, శకుంతల అక్క చెప్తున్నాను. మీ లైఫ్లోకి నేను వచ్చింటే అప్పుడు మిమ్మల్ని అడగండి. మీ లైఫ్లో కాదు, మీ ఛానల్లో కూడా నేను రావటం లేదు. ఒక విషయం జరిగినప్పటి నుంచి నేను రావటం లేదు. మీకు అర్థమవుతుందో లేదో తెలుసు కదా మీకు. ఇదంతా లైవ్లో చెప్పాల్సిన అవసరం కూడా లేదని నేను ఒపీనియన్. మీరు చెప్పమంటే చెప్తాను అక్క, నేను కాదని చెప్పలా, చెప్పమంటే చెప్తాను. అది కూడా నేను లైఫ్లోది యూట్యూబ్లోది యూట్యూబ్లోనే ఉంటుంది, లైఫ్ లైఫ్లోనే ఉంటుంది కాబట్టి నేను చెప్పలేదు. మీరు మాట్లాడిన దాన్ని ప్రతి ఒక్కటి నా గుండెల్లోనే మెదులుతూనే ఉన్నాయి అక్క, ఇప్పటికి కూడా మెదులుతూనే ఉన్నాయి నువ్వు మాట్లాడిన దాన్ని. చెప్తున్నాను. మీ లైఫ్ మీరు బతుకొని, నా లైఫ్ మరి బతుకున్నా. మిమ్మల్ని అయితే నేను తప్పుగా మాట్లాడలేదు. అక్కడ మీరు వీడియో క్లారిటీగా చూసి, వీడియో కరెక్ట్గా చూసి మాట్లాడండి. నేను తప్పు అక్కడ అక్క అని మాట్లాడాను కానీ అక్కడ ఏం రాంగ్ మాట్లాడలేదు. మీరు అనుకుంటున్నారేమో రాంగ్ మాట్లాడాను అంటే, నా మాటలు రాంగ్ అంటే అది రాంగ్ అనుకునే వాళ్ళకి రాంగ్ అనుకుంటుంది, రైట్ అనుకునే వాళ్ళకి రైట్ అనుకుంటుంది. అది నేనేం మార్చలేను. నేను మాట్లాడాలనుకున్నా కాబట్టి మాట్లాడాను. అది మీ లైఫ్ మీ ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం. నా లైఫ్లోకి మీరు రావద్దు, మీ లైఫ్లోకి నేను రాను. ఇప్పటి నుంచి ఇంతటితోనే వదిలేసుకోండి అక్క చెప్తున్నాను. నా బతుకు నన్ను బతకనియండి. నా బతుకు నుంచి మీకు రమ్మని నేను చెప్పలేదు, నాకు నేను చెయ్యమని చెప్పలేదు. మీ లైఫ్ మీరు బతుకొని, మీ బతుకులు మీ బతుకొని, మీ పాటికి మీరు ఉండండి. అంతేకాని నా జోలికైతే ఎవరు వచ్చినా కానీ బాగుండదు చెప్తున్నాను. మీ ఇష్టం అక్కంగా చెప్తున్నాను. ఎంతకైనా నేను కూడా తెగగలనక్క చెప్తున్నాను.